నమస్తే, welcome to D9 news. Ghatkesar municipal 10వ వార్డులోని అహ్మద్ ఇంటి వద్ద నిన్న పడిన భారీ వర్షంతో డ్రైనేజీ నిండటం వల్ల ఇబ్బంది రావడంతో వెంటనే స్పందించిన మాజీ వార్డు సభ్యులు బర్లా దేవేందర్ ముదిరాజ్ గారు మున్సిపల్ సిబ్బందితో కలిసి అట్టి పనిని చేయించారు. కొందరు కావాలని సోషల్ మీడియాని చెప్పుకుని బీఆర్ఎస్ నాయకుడు సిరాజ్ దీనిని రాజకీయం చేస్తున్నారు. భారీ వర్షంతో అహ్మద్ ఇల్లు చుట్టూ ప్రహరీ గోడ లేకుండా లోతట్టుగా ఉంది కాబట్టి అతని ఇంటి వద్ద డ్రైనేజీ లీక్ కావడం జరిగింది. దీనికి కౌన్సిలర్ the తప్పు అంటూ దురుద్దేశంతో ఇలాంటివి తప్పుడు ప్రచారం చేస్తూ వాట్సాప్ గ్రూప్ లో పెడుతూ అప్రతిష్ట పాలు చేస్తే ఊరుకునేదే లేదు. దీనిని తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు.
దేవేందర్ అన్న, అయితే మా ఇంటికాడ వాటర్ ప్రాబ్లం అవుతుంది. వాటర్ ప్రాబ్లం అయితే నేను వెళ్ళి సిరాజ్తోని చెప్పిన, సిరాజ్ అన్నకి చెప్పిన ఏమనేసి, ఇట్లా వాటర్ వస్తుంది అన్న, జర కొంచెం చూడు అని చెప్పేసి చెప్పిన. అయితే ఆయన ఏం చేసిండంటే వీడియో తీసేసి మొత్తం గ్రూప్లో వేసిండంట. అది నాకు చెప్పలే, నేను ఆయనకు చెప్పలే, గ్రూప్లో ఏమనేసి చెప్పలే. నేను వాట్సాప్ చేసి అన్నకి, దేవేందర్ అన్నకి పంపించమని చెప్పిన. అయితే ఆయన గ్రూప్లో వేసి ఇష్యూ చేసిండు.
గీతా మందిర్ నుంచి రోడ్ అంతా డౌన్ ఉంది సార్. రోడ్ అంతా డౌన్ ఉండి ఆ మట్టి అంతా కొట్టుకొచ్చింది. ఇంకోటి ఏమైందంటే వీళ్ళు పురాతనమైన ఇల్లు కాబట్టి వచ్చిన రోడ్ కంపౌండ్ వాళ్ళు లేదు, ఏం లేదు, కొంచెం డౌన్ ఉంది. పాత ఇల్లు వచ్చిన వాటర్ అంతా వాళ్ళ ఇంటి దిక్కు పోయింది.
ఆహా. మీరు గ్రూప్లో చూసి వచ్చిరా, కంప్లైంట్ ఇస్తే వచ్చిరా?
లేదు లేదు లేదు, మా ఇప్పుడు మాకు కౌన్సిలర్ గారు ప్లస్ ఆ ఇంటి ఆయన ఇద్దరు కలిసి చెప్తేనే వచ్చినాం మేము.
Okay okay.